రైతులు పండిస్తున్న పసుపు పంటకు మద్దతు ధర అందించాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ముందుకు సాగుతుందని ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. జిల్లాకు పసుపు బోర్డు మంజూరు అయిందని, అలాగే పసుపు పరిశోధనా కేంద్రాన్ని సైతం మంజూరు చేసుకుంటామని చెప్పారు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ను ఎంపీ ధర్మపురి అరవింద్, అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి, పార్టీ జిల్లా అధ్యక్షులు దినేష్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మార్కెట్ అసోసియేట్ కార్యవర్గం నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యేలను సన్మానించారు. ఈ సందర్భంగా ఎంపీ అరవింద్ మాట్లాడుతూ పసుపు రైతులు ఇబ్బంది పడకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపట్టిందని చెప్పారు. రాబోయే రోజుల్లో క్వింటాల్ పసుపు ధర ఇరవై వేల రూపాయలకు తగ్గకుండా మద్దతు ధర లభిస్తుందని ఎంపీ హామీ ఇచ్చారు.
గత నాలుగు సంవత్సరాల నుంచి స్పైసెస్ బోర్డు కూడా యాక్టివ్గా పనిచేసింది. ఇప్పుడు టర్మరిక్ బోర్డు టోటల్ ప్రక్రియని టేక్ ఓవర్ చేస్తూ ఉంది. నేను మీ అందరి ద్వారా తెలియజేస్తా ఉన్న రైతులకి, కొంచెం మనము మంచి పద్ధతులు అవలంబించి వ్యవసాయం మనం పసుపు పండిస్తే నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో ఎక్స్పోర్ట్స్ మూడింతలు నాలుగింతలు పెరిగే పని బోర్డు చేస్తుంది. కాబట్టి మీ రేట్లు కూడా ఇరవై వేలకు పైచిలకే పలుకుతాయి. దానికి పూర్తి కాన్ఫిడెన్స్ మాకుంది. మేము మీకు వాగ్దానం కూడా చేస్తున్నాము. చిన్న చిన్న చేంజెస్ చేసుకొని ఎటువంటి ఇబ్బంది లేదు. ఎక్స్పోర్ట్స్ నాలుగింతలు పెంచాల్సింది అని టార్గెట్ కూడా మోడీ గారు టర్మరిక్ బోర్డుకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పదహారు వందలు జరుగుతుంది, పదహారు వందల కోట్ల ఎక్స్పోర్ట్ జరుగుతుంది. దాన్ని ఆరు వేల నాలుగు వందల కోట్లకి అంటే ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ పెంచాల్సింది టర్మరిక్ బోర్డు టార్గెట్ కూడా ఉంది. సో దానికి కావాల్సిన రీసెర్చ్ సెంటరు, దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేసే పనిలో బోర్డు ఉంటుంది. రైతులు మళ్ళా పునర్వైభవం పసుపును చూడబోతా ఉన్నారు.